దేవునికి స్తోత్రం. అక్క ముందుగా మీరు మాట్లాడండి. మా అక్క దగ్గరికి వచ్చాను రాజమండ్రి. ఈ ఏరియా ఏ ఏరియా అమ్మా?
ఇది నారాయణపురం ఏరియా.
నారాయణ
Narayanapuram. Narayanapuram fifth line right turning last. అక్క పరిచయమే దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఎప్పటి నుంచో అక్క మాట్లాడుతూ ఉంటుంది వాట్సాప్లో కంటిన్యూ. అక్క నాకు పెడుతుంటారు, నేను వాట్సాప్ అక్కకు పెడుతుంటాను, మెసేజ్లు చూస్తూ ఉంటాను. గత ఇరవై రోజులు బట్టి మరి వాట్సాప్ మెసేజ్లు నేను కూడా చాలామందికి పెట్టలేదు. ఈలోపు రాత్రే మాట్లాడింది అక్క. ఇవాళ తారీఖు ఆరో తారీఖు,
ఐదో తారీఖు
ఆరు.
ఇవాళ ఆరు ఆరు నిన్న ఐదో తారీఖు నైట్ నిన్న మాట్లాడారు. నిన్న మాట్లాడిన తర్వాత ఇంకా అక్క మాట్లాడేటప్పటి నుంచి నాకు అక్క దగ్గరికి వెళ్ళాలని ఆశ. ఎలాగ మీటింగ్కి వచ్చాం. మీటింగ్కి వచ్చిన తర్వాత రాజమండ్రి ఈరోజు మీటింగ్స్ ఉన్నాయి నాకు ఆరో తారీఖుని. మరి మీటింగ్స్లో ఎలాగన్నా అక్క కలాలి అని ఆశ కలిగి ఉన్నాను. మరలా అక్కతో మాట్లాడాను మార్నింగ్. మాట్లాడిన తర్వాత వాయిస్ మెసేజ్ పెట్టాను ఆల్రెడీ వాట్సాప్లో. అనుకోకుండా నాతానియల్ అని పాస్టర్ గారు సలోమాన్ రాజు గారు పంపించారు. నాతాని నాతానియల్ బాబుని. నాతానియల్ రాగానే నాతానియల్ చెప్పాను, ఇలా చెప్పాను, బాబు ఇలాగుంది అక్క దగ్గరికి వెళ్ళాలని అనుకుంటున్నానంటే పదండి అంకుల్ వెళ్దాం నీకు పక్కనే అన్నారు. అనేటప్పటికి బాబు దేవుడు మహాకృప, పుట్టుటకు చచ్చుటకు ఎలాగైతే సమయం ఉందో అక్కన కలడానికి నాలుగు సంవత్సరాల పాటు రావాలనుకున్నాను. ఈరోజు అక్క దగ్గరికి వచ్చాను. ఈ వీడియో చూస్తున్న యూట్యూబ్ సహోదరులందరికీ కూడా నేను ఒకటే ప్రేయర్ రిక్వెస్ట్, అక్క ఆరోగ్యం కొరకు అందరూ ప్రార్థన చేయండి. అక్క కోసం అటు సైడ్ అలా తిప్పినాను. నాన్నగారు నాన్నగారు రక్షణ కొరకు, వారి కుటుంబంలో చాలామంది రక్షణ తీసుకోలేదు, వారి కొరకు ప్రార్థన చేయండి. ఈరోజు నేను అక్క దగ్గరికి రావడం నేను చాలా సంతోషపడుతున్నాను.
ఆమేన్.
యేసునామములో అక్కనే దేవుడు ముట్టి మంచి ఆరోగ్యం ఇచ్చును గాక.
ఆమేన్. నేను కూడా రెండు మాటలు చెప్తానండి.
ఆమేన్. అలాగే ఈ వీడియో చూసిన అందరూ కూడా అక్క కొరకు ప్రార్థన చేయండి. చూసారు అక్క నిజంగా చెప్పాలంటే అక్క అంటే మా తల్లి అనుకోండి, మా తల్లి అలాగే లూదియ తల్లి అని పెట్టాను నా దాంట్లో. అక్క ఈ పరిస్థితిలో ఉండి కూడా దేవుడికి పరిచర్య చాలా గొప్పగా చేస్తుంది. అందరి కొరకు ప్రార్థన చేస్తుంది, అన్ని దేశాల కొరకు ప్రార్థన చేస్తుంది, ప్రతి ఒక్కరు రక్షించబడాలని ప్రేయర్ చేస్తుంది. ఇలాంటి మహాభక్తురాలను కలవడం నా భాగ్యమే. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి. అక్క కూడా రెండు మాటలు మాట్లాడుతుంది, వినండి
ప్రైజ్ లార్డ్ అండి అందరికీ.
గట్టిగా.
శైలపాల్ గారు నాకు ఫోర్ ఇయర్స్ నుంచి పరిచయం, వందనాలు అందరికీ. అయితే పాస్టర్ గారిని చూసినప్పుడు ఒకటి అనిపిస్తూ ఉంటుంది, చాలా మంచి గొప్ప సేవ, మన దీనుల్ని ఆదుకోవడం, వాళ్ళకి ఫుడ్ సప్లై చేయడం, ప్రొవైడ్ చేయడం, అది అది మరి అలాగా నేను ఎప్పుడు దేవుడిని ఎంతగానో స్తుతిస్తానో దేవుడు పాస్టర్ గారిని బట్టి.
బ్రదర్ అది దేవుడిచ్చిన తమ్ముడు అనుకుంటా. అలాగా రాత్రి అనుకోకుండా మాట్లాడడం జరిగింది ఒక ప్రేయర్ రిక్వెస్ట్ కోసం. అయితే అప్పుడు ఆహ్, అంటే నిన్న నేను స్టేటస్ చూస్తా ఉంటాను రోజు. చూసినప్పుడు నేను ఎంతగానో దేవుడిని స్తుతిస్తాను. ఎందుకంటే దిక్కులేని వాళ్ళు, వాళ్ళని వాళ్ళ వైపు చూసేవాళ్ళు ఎవరు లేరు ఈ రోజుల్లో. ఎంత సేవ చేసేవాళ్ళైనా వాళ్ళ వాళ్ళ వరకే చూసుకుంటున్నారు గానీ, మరి పేదోళ్ళ వైపు ఎవరూ చూడట్లేదు. అలాంటిది ఆహ్, వాళ్ళకి ఫుడ్ ఇవ్వడం, తాగండమ్మా, తినండమ్మా అని వాళ్ళని ఆప్యాయంగా పలకరించడం నిజంగా చాలా నేను ఆహ్, ఆ విషయంలో మాత్రం చాలా ఆయన్ని బట్టి ఆహ్, స్తుతిస్తాను.
దేవుని
ఎందుకంటే దేవుడు ఇలాంటి సేవకులు ఆ పాస్టర్ గారికి ఎంతో ఆయన సహాయం అందాలి. దేవుడి సహాయం అందాలి ఆయనకి. ఇలా చ- ఉంటే ఇలా ఎంతమందో ఆదు ఆదుకోవడానికి అవకాశం ఉంటదండి. ఆహ్, నిజంగా పరిచర్య అంటే ఇలా చేస్తే ఎంతోమంది రక్షణలో కూడా వస్తారు. ప్రతి ఒక్క సేవకులు కూడా అని నా అభిప్రాయం. ఆహ్, నేను కూడా ఈరోజు చాలా చాలా మంచి రోజు అనుకుంటున్నాను. ఆహ్, గొప్ప సేవకుల్ని కలవడం, మంచి సాక్ష్యం కలిగిన సేవకుల్ని కలవడం, ఆ విషయంలో హ్మ్, ఈ ఆహ్, ఈ యూట్యూబ్‌లో చూస్తున్న అందరూ కూడా చాలా చాలా వందనాలు. సైజ్.
సబ్స్క్రైబ్ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. మా అక్క లూదియమ్మ గారి కోసం, వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. అక్క ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి. ముఖ్యంగా దేవునికి మహిమ. Praise Lord.